You need a brilliant actress to perform. ఎందుకంటే కవర్ చేసున్నా సరే ఆ భావం బయటకు తెలియాలన్నా సరే అక్కడక్కడ గ్లిమ్సెస్ కనపడతా ఉంటాయి. అమ్మా ప్లీజ్ సరే అక్కడక్కడ గ్లిమ్సెస్ కనపడతా, ఏ పాట కనపడితే ఆ పాట యాక్ట్ చేస్తూ ఉండాలి. So I think you cast the right girl. And Gopi Sundar గారి music, it's amazing. I always loved his melodies and మూడు బ్యూటిఫుల్ పాటలు ఇచ్చారని చెప్పేసి. అండ్ యా, ఉప్మా పాప. సో అనుపమ గురించి చెప్పాలి. She's been a great friend of mine since quite some time now. రెండు సినిమాలు చేసాం అందరం. ఏ క్యారెక్టర్ ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ పెట్టేస్తుంది. And one of the most passionate actresses I work with. మీకు చాలా మంది తెలియదు, ర్యాండమ్గా అప్పుడప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి అలా మారుతూ ఉంటాం. ఒకసారి ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నావు అంటే మలయాళం సినిమా చేస్తున్నాను, అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాను అంది. You know an actress going ఇక్కడ స్టార్ అయిపోయిన తర్వాత అక్కడ ఏదో సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేసి doing all of that, I think it's the kind of passion you have for cinema. I think hats off Upma, Anupama, sorry, And uh, yeah, fantastic performance. నాకు సినిమా స్టోరీ కూడా తెలుసు కాబట్టి I know what people are about to witness. And పరదా వేసిన తర్వాత కూడా నీ నట విశ్వరూపం చూస్తాను అనుకుంటున్నా. And yeah, I think we need more films like this, and I think uh, all of you need to encourage films like this. And